స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అడ్డుకుంటాం, అవసరమైతే మా కార్యకర్తలు ర్యాలీ చేస్తారు. తృణమూల్ కాంగ్రెస్ పూర్తిగా వ్యతిరేకంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పి ఆ రాష్ట్ర సీఎం mamata benarji మాట్లాడుతున్నారు. ఫ్రెండ్స్, ఎస్ఐఆర్ చేస్తున్నారంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ఆ ప్రాంతంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, వాళ్ళు ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళ, లేదంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్సా, అక్రమ వలసదారుల, లేదంటే మన భారతీయ పౌరుల అనేది చెక్ చేస్తుంది ఈసీ, ఎలక్షన్ కమిషన్. అయితే ఈ ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి పనిని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata benarji వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? అక్రమంగా అంతమంది వలసదారులు మన దేశంలో ఉండడం ఏంటి? అసలు వీళ్ళకి ఉండే రైట్స్ ఎవరు ఇచ్చారంటే పశ్చిమ బెంగాల్ సీఎంఏ ఇచ్చారు. అవును, ఇది వాస్తవం. ఎందుకంటే అక్రమ వలసదారులంతా ఎక్కువగా పశ్చిమ బెంగాల్, బీహార్, ఒరిస్సా ఇలాంటి ఏరియాల్లో ఉంటారు. అందులోనూ పశ్చిమ బెంగాల్లో ఎక్కువ ఉంటారు. ఎందుకు ఉంటారయ్యా అంటే పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేది అక్రమ వలసదారులే. ఎందుకంటే వాళ్ళకి Aadhaar card, PAN card, ration card ఇవన్నీ ఇచ్చింది వాళ్ళే. మామూలుగా అయితే ఎవరెవరు కాదు. ఇప్పుడు మన స్టేట్లో ఎవడో వచ్చి బంగ్లాదేశ్ నుంచో, పాకిస్తాన్ నుంచో, మయన్మార్ నుంచో, టిబెట్ నుంచో వస్తానంటే మనం ఒప్పుకుంటాం? ఒప్పుకోం కదా. సో అక్కడైతే వాళ్ళు ఒప్పుకుంటారు. ఎందుకంటే సుమారు పశ్చిమ బెంగాల్లో నలభై లక్షల మంది అక్రమ వలసదారులు ఉన్నారంట. నలభై లక్షల మంది అక్రమ వలసదారులకి వాళ్ళు ఆశ్రయం కల్పించారు అంటే ఆ వాళ్ళనే కాదు, ఏదైనా ఒక పార్టీ నలభై లక్షల మంది వలసదారులకు ఆశ్రయం కల్పించిందంటే ఆ పార్టీయే గెలుస్తుంది, ఇంక వేరే పార్టీ ఎట్ట గెలుస్తుంది? ఎందుకంటే వాళ్ళు ఆ కృతజ్ఞతతో వాళ్ళకే ఓటేస్తారు. ఆ టీఎంసీ పార్టీకే ఓటేస్తున్నారు ప్రస్తుతం అక్రమ వలసదారులు. టీఎంసీ గెలుస్తుందంటే అక్రమ వలసదారుల వల్లే గెలుస్తుంది. ఈ విషయం మనకింత క్లియర్గా ఎందుకు అర్థం అవుతుందంటే ఎస్ఐఆర్ చేస్తుంది ఏ రాష్ట్ర పౌరులు, ఏ దేశ పౌరులు ఆ దేశంలోనే ఉండాలి, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు ఆ రాష్ట్రంలో ఉంటారు. ఒకవేళ వేరే రాష్ట్రంలో ఓటు ఉందనుకోండి, ఆ అక్కడికి బదిలీ చేస్తారు, ఇక్కడ క్యాన్సిల్ చేస్తారు, లేదు అక్కడ ఉంచుకుంటా అంటే అక్కడ ఉంచుతారు. అంతేగాని ఒకే ఓటర్కి నాలుగైదు చోట్ల ఓట్లు ఉండడాన్ని ఎస్ఐఆర్ చేసి కట్ చేస్తున్నారు, తొలగిస్తున్నారు. ఈసీ కూడా దాన్ని వేగవంతం చేసింది. ఆల్రెడీ బీహార్లో చేశారు. బీహార్లో చేస్తున్నప్పుడేమో రాహుల్ గాంధీ అంటే అడ్డుకున్నారు. మళ్ళీ ఇక్కడ పశ్చిమ బెంగాల్లో చేస్తుంటే పశ్చిమ బెంగాల్లో చేయాలని చెప్పి ఆర్డర్స్ తీసుకుంటే పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ వ్యతిరేకం మేము దానికి, ఒకవేళ కాదు కూడదని మా మాటను లెక్క చేయకుండా కనుక ఎస్ఐఆర్ చేస్తే మా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసనలు చేసి ర్యాలీలు చేస్తాం, దాడికి తెగబడతాం అని చెప్పి ఇండైరెక్ట్గా తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ అక్రమ వలసదారులను కనుక పంపించేస్తే టీఎంసీ పార్టీ గెలవదు ఇక అక్కడ. ఆ పరిస్థితిని mamata benarji డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారని చెప్పొచ్చు మనం. ఇప్పుడు అక్రమ వలసదారులు బంగ్లాదేశ్ నుంచి వచ్చారు, పాకిస్తాన్ నుంచి వచ్చారు. వాళ్ళు మన దేశానికి ఎంత ప్రమాదం? బంగ్లాదేశ్ పశ్చిమ బెంగాల్కి నియర్ బై ఉండడంతో కొంతమంది అక్రమంగా వస్తారు, కొంతమంది వృత్తిరీత్యా వస్తారు, కొంతమంది పాస్పోర్ట్లతోనూ వీసాలతోనూ వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోతారు. అవి ఎక్స్పైర్ అయిపోయిన ఇక్కడే ఉండి ఈ దేశ పౌరసత్వం పొందుతారు. ఇంకా పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ఈ గవర్నమెంట్ ఏదైతే టీఎంసీ గవర్నమెంట్ ఉందో ఆ టీఎంసీ గవర్నమెంటే అక్కడ ఉన్నటువంటి అక్రమ వలసదారులకి ఆధార్ కార్డులు, పాన్ కార్డులు ఇవ్వడానికి హెల్ప్ చేస్తుందంట. హెల్ప్ అంటే ఇప్పుడు మామూలుగా మనం ఓటర్ కార్డు ఆధార్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకో, ఓటర్ కార్డు ఈసీకి అప్లై చేయాలి, మనం ఎలక్షన్ కమిషన్కి మనం ఓటర్ కార్డు అప్లై చేయాలి. ఈ గవర్నమెంట్ హెల్ప్ చేసి ఓటర్ కార్డు ఇప్పించేస్తుంది. సో ఇంకా ఆ ఓటర్ కార్డు వచ్చినందుకు ఎక్కడో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాడికి అక్కడ ఓటర్ కార్డు వచ్చిందంటే ఆ ఇప్పించినటువంటి కార్యకర్త ఎవరు? టీఎంసీ కార్యకర్త. టీఎంసీ కార్యకర్త ఎవరికి ఓటేయమని చెప్తాడు? టీఎంసీ పార్టీకి ఓటేయమని చెప్తాడు. అట్లా ఉన్నటువంటి నలభై నలభై ఐదు లక్షల మంది అక్రమ వలసదారులు మొత్తం పశ్చిమ బెంగాల్లో mamata benarji పార్టీకి ఓటేస్తున్నారు. అలా ఇప్పుడు ఉన్నటువంటి అక్రమ వలసదారులను కనుక ఎలక్షన్ కమిషన్ బయటికి పంపించేస్తే వీళ్ళు గెలిచే అవకాశం లేదు. ఇప్పుడు ఇక్కడ ఈసీకి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు ఉన్నాయి, చట్టపరమైనటువంటి హక్కులు ఉన్నాయి, ఎస్ఐఆర్ చేసేటువంటి హక్కులు. కానీ దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు mamata benarji. అంటే మనం వాళ్ళ గురించి ఏం చెప్పాలి అంటే వీళ్ళు అక్రమ వలసదారులను ఎంకరేజ్ చేసి అక్రమ వలసదారుల ఓట్లతో గెలిచి గద్దెనెక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ యొక్క ఆలోచనలు, వీళ్ళ యొక్క విధి విధానాలు శత్రు దేశాలకి సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంటాయి. మనం చూస్తే రాహుల్ గాంధీ కానీ, రాహుల్ గాంధీని అనుసరిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు కానీ వాళ్ళ మాటలన్నీ పూర్తిగా భారతదేశానికి వ్యతిరేకంగా ఉంటాయి, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకు వ్యతిరేకంగా ఉంటాయి. ఇలాంటి అనేక రకాల మాటలు మాట్లాడుతూ అనేక రకాలైనటువంటి చర్యలు చేస్తూ వాళ్ళ విధి విధానాలు ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో ముందుకు పోతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. వాళ్ళు ఆ పార్టీ విధి విధానాలు నచ్చి మిగిలినటువంటి భావజాలం, మిగిలిన వాళ్ళు కూడా అదే భావజాలం కలిగిన వ్యక్తులు ఈ పార్టీని కాంటాక్ట్ చేస్తారు. తద్వారా అక్రమ వలసదారుల ఓట్లని వీళ్ళు కైవసం చేసుకుంటారని చెప్పడానికి mamata benarji మాటలే మంచి ఎగ్జాంపుల్. లేదంటే ఆవిడ ఎస్ఐఆర్ని ఎందుకు వ్యతిరేకిస్తుంది? ఏదేమైనా సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈసీ కానీ ఖచ్చితంగా ఎస్ఐఆర్ చేసేది చేసేదే, అక్రమ వలసదారులు పంపించేది పంపించేదే, అందులో ఎలాంటి మొహమాటం లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఒకవేళ పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ స్టార్ట్ చేస్తే ఎలాంటి ఆందోళనలు జరిగే అవకాశం ఉందో మరి మనం ఊహించలేము. మరి ఈ కార్యకర్తలు ఏదైనా దాడికి తెగబడితే, లేదంటే గవర్నమెంట్ మీద వ్యతిరేకత తీసుకురావడం, నిరసనలు, ఏదైనా ఆందోళనలు చేస్తే అప్పుడు పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకోబోతున్నాయి అనేది కొంచెం ఊహించుకోవడానికి ఇబ్బందికరంగా ఉన్నా, ఏదైనా mamata benarji అనే ఆవిడ కొద్దిగా భారతదేశానికి వ్యతిరేకంగా లేదంటే ఈసీకి వ్యతిరేకంగా, సెంట్రల్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా నడుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి మీకేమనిపిస్తుంది mamata benarji మాటల మీద అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.